అందరూ మార్కెట్లో ఎక్కడ పెద్ద లాభాలు వస్తాయో అని చూస్తుంటారు కదా. జనవరి 21 నిఫ్టీ మరియు బ్యాంక్ నిఫ్టీ అంచనాలు ఏమిటో చూద్దాం. మార్కెట్లో పరిస్థితి ఎలా ఉంది? డిసెంబర్లో మార్కెట్ చాలా పైకి క్రిందికి కదిలింది, కానీ జనవరిలో కొంచెం స్థిరంగా ఉంది. ముఖ్యంగా టెక్నాలజీ మరియు ఫార్మా రంగాలు బాగా పనిచేయడంతో నిఫ్టీ కూడా పెరుగుతోంది. కానీ మరీ సంబరపడకండి, ప్రపంచ ధరలు ఎలా ఉంటాయో చూడాలి. ఇప్పుడు బ్యాంక్ నిఫ్టీ గురించి చూద్దాం. పెద్ద బ్యాంకులు ఈ త్రైమాసికంలో మంచి లాభాలు ప్రకటించడంతో బ్యాంక్ నిఫ్టీ కూడా బాగానే ఉంది. అయితే ద్రవ్యోల్బణం ఎలా ఉందో కూడా గమనిస్తూ ఉండాలి. అది ఊహించని మార్పులు తెచ్చే అవకాశం ఉంది. మరి ఇప్పుడు ఏం చేయాలి? నిఫ్టీ విషయానికి వస్తే టెక్నాలజీ కంపెనీల షేర్ల మీద దృష్టి పెట్టండి. బ్యాంక్ నిఫ్టీలో ప్రధాన బ్యాంకుల షేర్లు కొనడం మంచిది. తెలివిగా ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకోండి. మార్కెట్ గురించి ఇలాంటి విశ్లేషణలు.